అవతార్ టూ రాబోతోంది. మొన్నటి నుంచే ఫిలిం టీం ప్రమోషన్ లో ఎమోషన్ పెంచింది. ఇక ఇప్పుడు ట్రైలర్ తో సందడి షురూ చేసింది. డాక్టర్ స్ట్రేంజ్ కొత్త సీక్వెల్ తో కలిపి అవతార్ టూ టీజర్ ని విడుదల చేసింది ఫిలిం టీం. దీంతో ఒక్కసారిగా వరల్డ్ వైడ్ గా సీనే మారిపోయింది.
ప్రపంచవ్యాప్తంగా ఎప్పుడెప్పుడు అవతార్ టూ చూద్దామా అనుకుంటున్న జనానికి టీజర్ రూపంలో కొత్త అవతార్ కిక్కిస్తోంది. Avatar two the way of water teaser world wide గా దుమ్ము దులిపేస్తోంది. రెండు వేల తొమ్మిదిలో వచ్చిన అవతార్ అంతా పాండోరా గ్రహ వింతలు విశేషాలతో నింపేశాడు డైరెక్టర్ జేమ్స్ కామెరూన్. అయితే పదమూడేళ్ల తర్వాత వస్తున్న అవతార్ టూలో మాత్రం పూర్తిగా అండర్ వాటర్ వండర్స్ ని చూపించబోతున్నాడు. ఒక్క సీక్వెల్ కి పన్నెండేళ్ల పైనే టైం తీసుకుంటున్న జేమ్స్ కామెరూన్ అవతార్ టూ కోసం ఏడు వేల కోట్ల పైనే ఖర్చు పెట్టాడట. అవతార్ త్రీ, ఫోర్, ఫైవ్ ఖర్చు కూడా కలిపితే పద్దెనిమిది వేల కోట్ల బడ్జెట్ తో తెరకెక్కుతున్న సీక్వెల్స్ అని తెలుస్తోంది. అవతార్ తర్వాత ఐమాక్స్ లో ఆ స్థాయి త్రీడీ మూవీ హాలీవుడ్ నుంచి కూడా రాలేదు. ఐమాక్స్ క్యామ్ తో ఏ సినిమా తీసినా సగమో లేదంటే కొన్ని సీన్లో మాత్రమే తెరకెక్కేవి. పూర్తి స్థాయిలో మరోసారి ఐమాక్స్ థ్రిల్ ని ఎక్స్పీరియన్స్ అవ్వాలంటే అవతార్ టూ చూడాల్సిందే. అవతార్ టూ డిసెంబర్ పదహారున రిలీజ్ కి ప్లాన్ చేశారు. ఇండియాలో ఒక్కరోజు ముందే రావచ్చని తెలుస్తోంది. మొత్తంగా Avatar two teaser world wide గా హాట్ టాపిక్ అయింది.